ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మార్చి వరకు గల డిఏ బకాయిల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుకు వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేయండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ డిఆర్లలో నాలుగు శాతం పెంపును గత నెలలోనే ప్రకటించారు. అయినప్పటికీ ఓ వర్గానికి చెందిన ఉద్యోగులకు, పెన్షనర్లకు సవరణతో మార్చి నెల వేతనం అందలేదు. ఇప్పుడు రాబోయే జీతంలో వారందరికీ పెరిగిన వేతనంతో పాటు బకాయిలు కూడా చెల్లించేలా సర్కారు సన్నాహాలు చేస్తుందని సమాచారం. సదరు ఉద్యోగులు ఏప్రిల్ నెల జీతంలో సవరించాల్సిన సవరించిన వేతనంతో పాటు మూడు నెలల బకాయిలను కూడా పొందే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. దీంతో ఈ విషయం తెలిసిన ఉద్యోగులు సంబరపడుతున్నారు. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నెలలో చివరిసారిగా ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ, పెన్షనర్లకు డిఆర్ను నాలుగు శాతం పెంచారు. ఆ నాలుగు శాతం పెంపుతో డిఏ అనేది forty two to forty six పర్సెంటేజ్కి పెరిగింది. తాజాగా మార్చి నెలలో కేంద్ర కేబినెట్ డిఆర్ఎస్ అలవెన్సులను నాలుగు శాతం పెంపును ప్రకటించడంతో ఇది యాభై శాతానికి పెరిగింది. దీంతో కోటి మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఈ నాలుగు శాతం డిఏ పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చింది. డిఏ పెంపు ఆమోదం పొందిన తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు నెలవారీ జీతాలను పెంచడమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి మార్చి వరకు వర్తించే డిఏ బకాయిలను కూడా చెల్లించనుంది. ఎందుకంటే ఈ పెరుగుదల జనవరి నుంచి వర్తిస్తుంది.